నీట్ పేపర్ లీకేజ్ పై సమగ్ర విచారణ జరిపి పరీక్షని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ విద్యార్థి సంఘాలు జూలై నాలుగున విద్యా సంస్థల బంద్కు పిలుపునిచ్చాయి. ఈ మేరకు బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో విద్యార్థి సంఘాల నాయకులు సోమవారం బంద్కి సంబంధించిన పోస్టర్ ని ఆవిష్కరించారు. అనంతరం ఏఐఎస్ఎఫ్ నాయకులు బందెల నాజర్జీ, ఎస్ఎఫ్ఐ నాయకులు కిరణ్, ఎన్ఎస్యుఐ నాయకులు కరీం మాట్లాడారు. నీట్ ప్రశ్న పత్రాలు లీక్ చేసిన వారిపై చర్యలు చేపట్టకుండా కేంద్ర ప్రభుత్వం చోద్యం చూస్తూ ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే విద్యార్థి సంఘాలు బంద్కు పిలుపునిచ్చాయని, పాఠశాల యాజమాన్యాలు, విద్యార్థుల తల్లిదండ్రులు బంద్కి సహకరించాలని వారు విజ్ఞప్తి చేశారు.
జయప్రదం చేయండి దేశవ్యాప్తంగా జరుగుతున్న విద్యా సంస్థల బంద్ని జయప్రదం చేయండి. రద్దు చేయాలి ఎన్టీఏని వెంటనే రద్దు చేయాలి. ఆపాలి స్కూల్స్ మూసివేతను ఆపాలి. రద్దు చేయాలి జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయాలి జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ వెంటనే రద్దు చేయాలి. పరిష్కరించాలి విద్యారంగంలోని సమస్యలను పరిష్కరించాలి. పరిష్కరించాలి విద్యారంగంలోని సమస్యలను పరిష్కరించాలి.
దేశవ్యాప్తంగా మే ఐదవ తారీఖున ఇరవై మూడు లక్షల ముప్పై మూడు వేల మంది విద్యార్థులు ఏదైతే రెండు మూడు సంవత్సరాల పాటు లాంగ్ టర్మ్లు తీసుకొని లక్షల రూపాయలు వెచ్చించి తల్లిదండ్రుల కలలు నెరవేర్చాలని చెప్పని పగలు రాచేసినటువంటి విద్యార్థుల భవిష్యత్తుని అంధకారం చేసినటువంటి నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా రేపు అన్ని విద్యార్థి సంఘ ఆధ్వర్యంలో జూలై నాలుగో తారీఖున రా దేశవ్యాప్తంగా బంద్ పిలపడం జరిగింది. ప్రధానంగా నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు యాభై పైన పేపర్లు భారతదేశ వ్యాప్తంగా లీకేజ్ జరిగినాయి. ఏదైతే దీర్ఘకాలం గుజరాత్లో అతను ముఖ్యమంత్రిగా పనిచేశాడో గోద్రాలో అక్కడే పదమూడు పేపర్లు లీకేజ్ జరిగింది చెప్పని ఈరోజు వెల్లడించారు అనేక మంది. అదేవిధంగా ఈరోజు నీట్ పరీక్షలు జరిగిన తర్వాత కూడా నీట్ పరీక్ష జరిగిన తర్వాత పొద్దున్నుంచే అనేక మంది విద్యార్థులు రోడ్లు ఎక్కి కోర్టులకు వెళ్ళడం జరిగింది. నీట్ పేపర్ టెలిగ్రామ్లో వాట్సాప్లో చెక్కలు కొడతామని చెప్పని కొన్ని రోజుల తర్వాత అనురాగ్ కుమార్ అనే యాదవ్ అనే వ్యక్తి బీహార్ రాష్ట్రంలో నా సొంత మామయ్యే బాబాయే నాకు ఈరోజు పేపర్ ఇచ్చారు, ఆ రోజు అసిస్టెంట్ ఇంజనీర్ పనిచేస్తా అని చెప్పారు. ఈరోజు మేము ఏఐఎస్ఎఫ్గా, ఎస్ఎఫ్ఐగా, ఎన్ఎస్యూఐగా అడుగుతూ ఉన్నాం కేంద్ర ప్రభుత్వాన్ని. జూన్ పద్నాలుగున విడుదల చేసినటువంటి రిజల్ట్ని జూన్ నాలుగో తారీఖున ఈ దేశంలో ప్రజానికాన్ని, విద్యార్థుల్ని పక్కతో పట్టించడానికి ఏదైతే దేశంలో ఏ రాష్ట్రంలో ఏదే ఏ ఏ పార్టీ గెలుస్తుంది, లేకపోతే కేంద్రంలోకి ఎవరు వస్తారని చెప్పని ప్రజలను నా వైపు మళ్లించి జూన్ నాలుగో తారీఖు విడుదల చేశారు. ఇది పెద్ద కుట్ర అని చెప్పని విద్యార్థి సంఘాలుగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో కానివ్వండి, దేశంలో కానివ్వండి అనేక విద్యారంగ సమస్యలు ఉన్నాయి. నూతన జాతీయ విద్యా ఎన్ఈపీ తీసుకొచ్చి దాదాపు ఈ ఒక్క రాష్ట్రంలో రెండు వేల స్కూల్స్గా పైగా మూతపడ్డాయి. కాబట్టి పాఠశాల మూసివేతం ఎత్తేయని చెప్పని ఏఐఎస్ఎఫ్గా, ఎస్ఎఫ్ఐగా ఎన్ఎస్ డిమాండ్ చేస్తూ ఉన్నాం.
విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో జూలై నాలుగో తేదీన బంద్కు పిలుపునివ్వటం జరుగుతుంది. బంద్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే నీట్ ఎగ్జామ్ని రద్దు చేయాలి, నీట్ పేపర్ లీకేజ్ పైన సమగ్ర విచారణ జరిపి దోషులను కఠినంగా శిక్షించాలి. అదేవిధంగా ఈ నీట్ ఎగ్జామ్కి లీకేజీకి బాధ్యత వహిస్తూ కేంద్ర విద్యాశాఖ మంత్రి వెంటనే రాజీనామా చేయాలనేటువంటి డిమాండ్స్ తోటి ఈ ఆల్ ఇండియా వైజ్గా బంద్ పిలిపెట్టే పిలిపివ్వడం జరిగింది. ఈ బంద్ని మన ఆంధ్రప్రదేశ్లో S F I, A S F, N S U, P D S U, P D S O లాంటి విద్యార్థి సంఘాలు బలపరుస్తున్నాయి, దీన్ని ప్రత్యక్షంగా పాల్గొంటున్నాయి. కాబట్టి ఈ ఎంబీబీఎస్లో జరిగేటువంటి ప్రవేశాల్లో ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఈ పరీక్షను రాశారు. వాళ్ళ జీవితాలని పణంగా పెట్టి కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా మోడీ లాంటి వాళ్ళు ఇలాంటి విషయాల మీద మాట్లాడకపోవటం, పార్లమెంట్లో చర్చ చేయకపోవటాన్ని విద్యార్థి సంఘాలుగా మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. దీని మీద వెంటనే చర్చ చేపట్టాలి. భవిష్యత్తులో ఎంబీబీఎస్ పరీక్ష ప్రవేశాలు ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో నిర్వహించే విధంగా తీసుకోవాలి, ఎన్టీఏని రద్దు చేయాలి అనేటువంటి డిమాండ్స్ తోటి నేషనల్ వైడ్గా ఈ బంద్ పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ బంద్కి విద్యార్థులు, విద్యా సంస్థలు, ప్రజలు సహకరించి దేశవ్యాప్తంగా ఈ బంద్ని జయప్రదం చేయాలని చెప్పి విద్యా సంఘాలుగా పిలుపునిస్తున్నాం.